Welcome to M K R news. Shri Garudadri Venkateswara Swamy దేవాలయంలో గోద రంగనాయక తిరు కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ కమిటీ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధి అద్భుతంగా జరుగుతుందని, దేవరకొండ పట్టణంలో పట్టణ నడిబొడ్డున ఇంత పెద్ద దేవాలయం నిర్మించుకోవడం మన అందరి అదృష్టమని తెలిపారు. ఆలయ కమిటీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. గతంలో తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో దేవాలయానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని కమిటీ కోరడంతో తక్షణమే పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేశానని తెలిపారు. ఇటీవల ఆరు కోట్ల రూపాయలు ప్రభుత్వం నుండి విధులు విడుదలయ్యాయని కమిటీ తెలిపింది. అలాగే మూడు నెలల లోపల మూడు కోట్ల రూపాయలు విడుదల చేయిస్తానని ఆయన తెలిపారు. శ్రీ గరుడాద్రి వెంకటేశ్వర స్వామి కటాక్షం అందరిపై ఉండాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించింది.
ఆపండి మేళం. సావధాన సులగ్నే సావధాన. ఓం ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం. గట్టి మేళం. ఓం ధ్రువం దేరాజావరుణ ధ్రువం దేహో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేహో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. జై బోలో గోదారంగనాథ స్వామి భగవానికి.
కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. రఘువంశరామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవీచు సమయాన శివధనువు విరిచాకే వధువు మది గెలిచాకే మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం శ్రీరామచంద్రుని కళ్యాణం. అపరంజితరుణి అందాల రమణి వినగానే కృష్ణయ్య అమృతం గుడి దాటి కదిలింది తన వెంట నడిచింది పిలిచింది రుక్మిణి ప్రేమాయణం. కళ్యాణం వైభోగం ఆనంద కృష్ణుని కళ్యాణం. పసిడి కాంతుల్లో పద్మావతమ్మ పసిప్రాయముల వాడు గోవిందుడాశరాజునకు సరితూగు సిరి కొరకు రుణమైన వెనుకాడలేదమ్మా. కళ్యాణం వైభోగం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం. అగ్ని సాక్ష్యం జరిపించు ఉత్సవాన పసుపు కుంకాలు పంచభూతాలు కొలువైన మండపాన వరుడంటూ వధువంటూ ఆ బ్రహ్మముడి వేసి జత కలుపు తంతే ఇది. స్త్రీ పురుష సంసార సాగరపు మథనాన్ని సాగించమంటున్నది. జన్మంటూ పొంది జన్మివ్వలేని మనుజునకు సార్థక్యముండదు కదా. మనుగడను నడిపించు కళ్యాణమును మించి ఈ లోక కళ్యాణమే లేదుగా. కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం.
ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తాను. తప్పకుండా ఈ గుడిని నిర్మాణం పూర్తి చేసిన బాధ్యత నాది. ఈ గుడిలో మళ్ళీ కూడా మీ అందరి యొక్క ఆశ్రమం ఆ వెంకటేశ్వర స్వామి ఇప్పుడే చెప్పినారు, వెంకటేష్కి ఎట్లా బుద్ధి పుట్టించిందో నేను పోగానే అడిగానే మా ముఖ్యమంత్రి గారు కూడా అదే బుద్ధి పుట్టియాలని చెప్పి మరొక్కసారి ఆ దేవుని కోరుకుంటూ మీ అందరు కూడా కలుసుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి ఆలయ కమిటీ వాళ్ళకి మీ అందరికీ జరిగినటువంటి నూతన సంవత్సరం రాబోయేటువంటి ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముందుకు రోడ్డు నిర్మాణం కొరకు ఏదో ఇరవై ఐదు ముప్పై లక్షలు ఇవ్వమంటున్నారు. అది వెంటనే వారం రోజులో మరి ముప్పై లక్షల రూపాయలు ఈ రోడ్డు నిర్మాణం కొరకు, ఎందుకంటే నాకు ఒక పది కోట్లు ఇచ్చిండు, ఆ పది కోట్లలో మరి ముప్పై లక్షలు వెంటనే విడుదల ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. మేము ఎంతసేపు ఇక్కడ ఉంటే మీ అందరికీ ఇంత డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి మీరు ఎవరు కూడా మమ్మల్ని అన్యాయంగా భావించకుండా మరి మీరు అందరూ కూడా సెలవిస్తే నేను వేరే కార్యక్రమాలు వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులకి, ఈ ప్రాంతానికి అన్నిటికీ మరి అందజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
కూడా ఇప్పుడు కూర్చున్న వాళ్ళు సూత్రధారణ ప్రారంభం కాబో కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అందరూ కూడా మీ దగ్గర.